నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Seethammadhara నగర వీధుల్లో ఉన్నానండి. అంటే ఒక సామాజిక బాధ్యత అనుకోండి, లేకపోతే సామాజిక రుగ్మత అనుకోండి, లేకపోతే ఒక వ్యవస్థీకృతలో జరుగుతున్న మార్పు అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఒక విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది ఇంచుమించు ప్రతి ఇంటిలోనూ జరిగే తతంగమే. కానీ అందరూ నిద్ర నటిస్తున్నట్టుగా ఈ సమస్యని వాళ్ళ కోణంలో చూస్తున్నారు. కానీ సరైన పరిష్కారం అంటూ చూపలేకపోతున్నారు ఎవరు. కానంటే ఇప్పుడు నేను ఈ టాపిక్ మాట్లాడడానికి కూడా కారణం అదే. అంటే ఎవరికి ఆలోచన సరళి వాడిది ఉంటుంది, కానీ ఒక సమస్యని నలుగురికి షేర్ చేస్తే మనకి తెలియని పరిష్కారం, అంతకు మించిన పరిష్కారం పక్క వ్యక్తి ద్వారా దొరుకుతుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఈ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను. ఇక విషయానికి వద్దాం. ఓల్డ్ ఏజ్ హోమ్స్ చూసారు కదా బ్యానర్స్ ఎక్కడికక్కడ. ఈ బ్యానర్ అంటే పూర్తిగా చూపిస్తే బాగోదు. అలాగా చాలా అంటే మెయిన్ మన class one, class two, class three సిటీస్లో కానీ విలేజ్లో విలేజ్లో అలాగున్న ఈ స్మార్ట్ సిటీ లాంటి అంటే ఈ పెద్ద పట్టణాల్లో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ సంస్కృతి అయితే బాగా పెరిగిపోయిందండి. అంటే మీలో చాలామందికి తెలుసు ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధాశ్రమాలండి. అంటే ఎందుకు వస్తా అంటే ఏదన్నా విషయం డెవలప్మెంట్ అవుతుందంటే, ఒక విషయంలో అభివృద్ధి చెందుతున్నామంటే మనం ఆశ ఆశాజనకంగానే ఉంటుంది, కాదంటలేదు. మనకి మరింత సదుపాయాన్ని కలిగిస్తుంది. అంటే ఆది మానవుడు కాలం నుంచి నేటి వరకు ప్రతి విషయంలోనూ అంటే దాని అంతకు మించిన సుఖం సౌలభ్యంతో వస్తువుల్లో వస్తు వినియోగంలో కానివ్వండి, ఇంకోటి అంటే వాడకం పద్ధతుల్లో కానివ్వండి, రకరకాలుగా వారి వారి జీవన గతిని స్థితిని మార్పు చెందుకోవడానికి ఎన్నెన్నో టెక్నాలజికల్ పద్ధతులన్నీ పాటిస్తున్నాడు మానవుడు. కానీ మానవ సంబంధాల విషయంలో మాత్రం ఏ టెక్నాలజీ పనిచేయదండి. అది మనసుకు సంబంధించిన వ్యవహారం. కానీ ఇక్కడ మనం అంటే ఎవరికి నేను ఇందాక ఫస్ట్లోనే అన్నాను, ఇప్పుడు ఈ సమస్య అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది అన్నాను కదా. ఈ మానవ సంబంధాల విషయాలకు వచ్చేటప్పటికి అది ప్రేమకు కొలమానం ఏముందండి, ఒక్కొక్కరు ఒక రకంగా చూపిస్తుంటారు. ఆ తల్లిదండ్రుల మీద కానీ, పిల్లల మీద కానీ, భార్య మీద కానీ, మన ప్రియురాల మీద కానీ, ఏదైనా సరే ఆ ప్రేమను వ్యక్తం చేసే విధానం వేరే వేరేగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తపరిచే విధానంలోనే మార్పులు ఉండటం వల్ల అది కంటకింపుగా, కంటికింపుగా అన్ని రకాలుగా చాలా తేడా తేడా ఉంటుందన్నమాట. అంటే ఉపోద్ఘాతం ఎక్కువ అవుతుంది, మీరేమో నన్ను క్షమించాలి. కానీ సూటిగా చెప్పడానికి ఈ ఇది కాస్త మీరు క్షుణ్ణంగా ఆలోచిస్తారనే ఉద్దేశంతో సాగదీస్తున్నాను సబ్జెక్టు.
ఇప్పుడు ఇళ్లలో ఇప్పుడు జీవన ప్రమాణం పెరిగింది కదా మ్యాక్సిమం. అంటే పాత తరం వాళ్ళు అయితే ఇంకా, అంటే మా అమ్మగారి టైము, ఇప్పుడు మా అమ్మకి ఎనభై ఏడు సంవత్సరాలు, భగవంతుని దయ వల్ల ఆవిడ తిన్న తిండి వల్ల అనుకోండి, ఏదో రకంగా ఉండండి, పూర్ణగా పూర్ణ ఆయుష్తో ఇంకా కంటిన్యూ అవుతున్నారు. ఎనభై ఏడు సంవత్సరాలన హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, తింటుంది, ఇంట్లో కూర్చుంటుంది, అన్నీ బాగానే ఉంటుంది. అంటే కొంతమంది పరిస్థితుల విషయాలకు వస్తేటప్పటికి డెబ్బై సంవత్సరాలు దాటింది, డెబ్బై ఏముందండి, మన అనారోగ్యం పాడైంది అనుకోండి, పొరపాటున ఏ బాత్రూమ్ జారిపడ్డారు వృద్ధులు, మనమే జారిపడిపోతున్నాం, లేగలేకపోతున్నాం. మన మన తిన్న తిండి అటువంటిదో లేకపోతే సత్తువ లేకో ఏమో తెలియదు. పడిపోవడం వల్ల ఏంటంటే ఎవరికి వారు ఇళ్లల్లో నర్సింగ్ సేవలు అందించలేక, చూడండి వృద్ధ మహిళ కానీ వృద్ధ వృద్ధులు కానీ ఇంట్లో బెడ్డకు పరిమితమైనప్పుడు వాళ్ళు పైకి లెగలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. అటువంటిప్పుడు ఏం చేయాలి? ఇంట్లో ఉన్న యువతరం కానీ లేకపోతే పేరెంట్ వాళ్ళ కొడుకులు కానీ లేకపోతే మనవడు మనవరాలు అటువంటి వాళ్ళు వాళ్ళకి సర్వీస్ చేస్తుండే. అంటే ఇన్నాళ్ళు మనకు ఆ సేవ చేశారు కాబట్టి చెయ్యాలి అనేది వ్యాపారం కాదు. ఇక్కడ ఇక్కడ నైతికతతో మనం అయ్యో మన రోడ్డు పక్కన ఎవరికి చిన్న దెబ్బ తగిలితేనే రక్తంలో కారుతుంటేనే ఒక రకమైన మానవత మానవత్వం ఉంటుంది. అటువంటిది మన ఇంట్లో మన సొంత పేరెంట్స్ ఇలా మంచాన పడ్డప్పుడు మనం ఏ రకమైన కేరింగ్ తీస్తున్నామనేది ఎవరికి వారు ప్రశ్నించుకోండి. అంటే ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు, అందరూ బయటికి వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు, ఇంట్లో ఎవరు చూసుకోవడానికి ఎవరు ఉండరు. వాళ్ళకి టైంకి మంచినీళ్ళు కానీ లేకపోతే మలమూత్రాలు వచ్చినప్పుడు తీసుకోవడానికి ఇవన్నీ అంటే ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది. అదే అంటున్నాను, ప్రతి ఇంటికి ఒక సమస్య ఉంటుంది. వాళ్ళని కేరింగ్ చేసుకోవడానికి ఇంట్లో ఎవరు అంటే అన్ని ఇంట్లో వాళ్ళందరూ పనిచేస్తే కానీ గడవని పరిస్థితి ఈ రోజుల్లో. అటువంటి వాళ్ళ కోసం ఏం చేస్తున్నారంటే వీళ్ళని ఈ వృద్ధులను తీసుకెళ్ళి అటువంటి వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నారు. దాని అది నేను తప్పు పట్ట పట్టడం లేదు కానీ అంటే వాళ్ళ వృద్ధాశ్రమాలు అనేవి ఉందండి, జస్ట్ లైక్ హాస్టల్, నెలకింత అని తీసుకుంటారు, ఇరవై వేలు ముప్పై వేలు వారి యొక్క స్థితిని బట్టి తీసుకొని వాళ్ళకి మూడు పూటలు భోజనం పెడతారు. ఏమన్నా నర్సింగ్ సేవలు అంటే హాస్పిటల్ సేవలు అన్న కావాలంటే ఒక డాక్టర్ గారు వస్తారు, చిన్న చిన్న ఇంజక్షన్లు అటువంటి చేస్తారు. మేజర్ ఆపరేషన్లు అయితే కనుక ఆ సంబంధిత వాళ్ళకి తెలియజేస్తారు. అప్పుడు వచ్చి వీళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించేసి మళ్ళీ వృద్ధాశ్రమానికి. ఆ వృద్ధాశ్రమంలో ఏం లేదు, మార్నింగ్ అంటే నేను కళ్ళారా చూశాను, ఓ రకంగా వేరే వారి ద్వారా నేను అనుభవించాను. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ మదరు ఈ స్థితికి ఒక రకంగా బాధ్య బా బాధితులయ్యారు. నేను అంటే ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్లో ఒక టెన్ డేస్ ఉండాల్సి వచ్చింది ఆమె కూడా, అంటే సర్వీస్ విషయంలో నా వృద్ధాప్యకి నేను చేయవలసింది చేశాను అనుకోండి, అది అప్రస్తుతం. అంటే ఆ ఏజ్ వచ్చాక ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చాక ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందండి, మన అంటే మా బిడ్డల్ని వాళ్ళ పిల్లల్ని మనవరే మనవరాల్ని చూసుకోవడం, చిన్న చిన్న ఈవెంట్లు ఇంట్లో ఏదో ఒక సందర్భం, ఏ పరీక్ష పాస్ అయినా లేకపోతే మనవడు పుట్టాడు మనవరాలు పుట్టాడు, ఏదో చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి. ఆ ఆనందాలు చూస్తూ వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడడమే ఎవరైనా సరే అంతే కదండి. కానీ అటువంటి ఆనందాలు అన్నింటికి దూరం చేసినట్టే కదా వాళ్ళని వృద్ధాశ్రమంలో పెట్టడం వల్ల. ఒకసారి ఆలోచించండి. అంటే మీరు ఇక్కడ సమస్య అయితే ఉంది కాదంటలేదు, ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళి మరి సరైన కేరింగ్ కోసం వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నామంటే అక్కడ ఒక జైలు వాతావరణం ఫీల్ అవుతారండి వాళ్ళు. అన్నోన్ పర్సన్స్ అలాగా పిచ్చోళ్ళలాగా ఒక రకంగా సైకలాజికల్గా మానసికంగా పిచ్చోళ్ళు అయిపోతారు అంతే. అంటే అప్పుడు దాకా మనం మనల్ని నమ్మి మనం కనిపించి పిల్లల్ని మమ్మల్ని అలా వదిలేశారే అన్న ఆ వ్యధతోటే అక్కడే చచ్చిపోతారు ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి దీన్ని ఒక కాస్త క్షుణ్ణంగా ప్రతి ఒక్కరు ఆలోచించి ఉన్నంతలో ఉన్నంతలో కాస్త వాళ్ళ టైం స్పెండ్ చేసుకొని, మీరు ఇన్ కేసు భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు అనుకోండి, ఒక ట్వంటీ థౌజండ్ ముప్పై వేలు ఇచ్చి వృద్ధాశ్రమంలో ఆవిడని జాయిన్ చేసే బదులు ఒక చిన్న పని మనిషి, అంటే వీళ్ళు మీరు ఉన్నంత కాలం అంటే మనం బయటికి వెళ్ళిపోతాం, మార్నింగ్ టెన్కి వెళ్తాం, ఈవినింగ్ సిక్స్కి వచ్చేస్తాం. ఈ టైంలో కాస్త నమ్మక నమ్మకమైన పని మనిషిని ఎవరినన్నా ఒక ఆవిడని పెట్టారనుకోండి, ఆ డబ్బులు ఏదో ఆవిడకి ఇస్తే ఓహో ఎయిట్ అవర్స్ తర్వాత మళ్ళీ మన వాళ్ళందరూ ఎవరో ఒకరు మనం జాయిన్ అవుతాం కదా, మన అబ్బాయో అమ్మాయో లేకపోతే కోడలో ఎవరో ఒకరు మళ్ళీ జాయిన్ అవుతూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే నా ఇంట్లో నేను ఉన్నానన్న ఫీలింగ్ తోటి హ్యాపీగా ఉంటారు. అంతేగాని ఈ ముసలమ్మ ఈ ముసలోడు మన కళ్ళ ముందు ఎందుకు కహు కహుమ దగ్గుతూ ఉంటాడు, ఏ చిరాకు వస్తుంది, మన మానసిక ఆనందాలన్నీ అంటే పర్సనల్ చిన్న చిన్న ఈవెంట్లు అవుతూ ఉంటాయి. ఒక రోగంతో ఒక ముసలమ్మ ముసలోడు ఇంట్లో ఉన్నారనుకోండి, ఒక రకమైన మానసికంగా మనకి కొద్దిగా పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేం. అయినప్పటికీ అదే స్థితి మనకు వస్తే ఏంటి, మనం ఆ ప్లేస్లో ఉంటే మనం ఎలా ఫీల్ అవుతాం అనే ఒక్క చిన్న ఆలోచన వస్తే వాళ్ళని తీసుకెళ్ళి అలా అనాథాశ్రమంలో పెట్టేమండి. కష్టమో నష్టమో అది మన అదృష్టమో, అది ఏ రకంగా అంటే కన్నందుకు వాళ్ళకి సర్వీస్ చేసామనుకున్నారా, అదో బాధ్యత అనుకున్నారా, లేకపోతే ఇంకోటి అనుకున్నారా, ఏది అనుకున్నా సరే వాళ్ళని గాలికి వదిలేయకుండా, నేనేంది డబ్బు ఇస్తున్నాను కదా, రోడ్డు మీద ఏం వదిలేదు కదా అని చెప్పి వాళ్ళకు వాళ్ళు సాటిస్ఫై అవుతున్నారు తప్పించి దీనికి సరైన పరిష్కారం కాదు అని నేను అయితే అనుకుంటున్నాను. మరి అంతకన్నా నాకు అంటే వరుసన ఈ మధ్యకాలంలో అనుభవించాను కాబట్టి రెండు మూడు ఇష్యూలు కనపడ్డాయి. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మరొకసారి మనపూర్వకంగా వినయపూర్వకమైన విన్నపం ఏంటంటే, ఈ విషయాన్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి. అది మన ఇళ్లలో జరగచ్చు, మన పక్కింట్లో జరగచ్చు, ఇంకా ఎక్కడైనా జరగచ్చు. ఇటు మరొకసారి ఇటువంటి వృద్ధాశ్రమాల సంఖ్య పెరగకూడదు అంటే మనలో మార్పు రావాలి. ఆ మార్పు ఎంత తొందరగా వస్తే అంత మంచిది. సర్వేజనా సుఖినో భవంతు. ఈ విషయంలో ఎవరి మనసునైనా నొప్పించుంటే క్షమించండి. నా యొక్క ఆలోచన స్థలాన్ని మీకు తెలియజేశాను అంతే తప్పించి ఎవరిని కామెంట్ చేయడం కాదు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.